అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం నీచమైంది అనడానికి మరొక ఉదాహరణ అండి. ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు కడుపుకు అన్నం తినేవాడు ఎవడు కూడా సమర్థించడు, కానీ జగన్మోహన్ రెడ్డి సమర్థించాడండి. జగన్మోహన్ రెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి ఫోన్ చేసి పరామర్శించాడంట. ఎలా ఉంది ఇప్పుడు, నీ పైన దాడి చేయడం అన్యాయం, మనం ఎన్ని బూతులైనా మాట్లాడచ్చు, మహిళల గురించి ఎంత నీచంగా అయినా మాట్లాడచ్చు, కానీ అలాంటిది మన పైన దాడి చేయడం అనేది హేయమైన చర్య, దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను పరామర్శ. జగన్మోహన్ రెడ్డి నీకైనా సిగ్గుందా అసలు? కాస్త బుర్ర ఉందా? ఖండించాల్సింది పోయి నువ్వు మందలించాల్సింది పోయి అవసరమైతే వీలైతే నీ పార్టీ తరఫున నువ్వేం చర్యలు తీసుకుంటావో చెప్పు ప్రసన్న కుమార్ రెడ్డి పైన పార్టీ పరంగా. అంత నీచంగా మాట్లాడితే ఫోన్ చేసి పరామర్శిస్తావా? ఎందుకయ్యా పరామర్శ అనరా? ఏం మహిళలు అంటే మీ కుటుంబ సభ్యులు ఉన్న వాళ్ళ మహిళలా, ఇంక వేరే వాళ్ళు ఎవరు కూడా మహిళలు కాదా? మనల్ని అంటే ఓ మనకు బీపీలు వచ్చేస్తాయి, మన నాయకులు ఇంటి మీద పంపించేస్తాం, ఆఫీసుల మీద పంపించేస్తాం. అలాగే నెల్లూరులో ఉన్న మహిళలు కూడా కోపం వచ్చింది కదా, కోపాలు రావా? కోపం వచ్చింది, లేడు అవి ఉన్నకాడికి ఏయో కుండీలో గిండీలో అద్దాలో గిద్దాలో ఏముంటాయి పగల కొట్టేసి వెళ్ళిపోయారు, అంతేనే. ఏదో బాబు ఫోన్ చేసి మనం ఎన్ని బూతులన్నా మాట్లాడచ్చు కానీ మనల్ని ఎవడు ఏమనకూడదు. పైగా సిగ్గు లేకుండా ఫోన్ చేసి పరామర్శ. వైసీపీ నాయకులు మహిళా నాయకురాలు ఉన్నారుగా కొంతమంది, ఏమమ్మా మాట్లాడుతూ ఊరికే వచ్చేసి పెద్ద పెద్ద పంచి డైలాగులు చెప్తారుగా రోజా. మహిళల పైన మీ పార్టీకి సంబంధించిన నాయకుడు దిగజారిపోయి అక్రమ సంబంధాలు అంటగడుతూ నీచాది నీచంగా మాట్లాడితే సాటి మహిళలుగా మీరు ఎందుకు స్పందించరండి? ఏదో పెద్ద ప్రేమ ఉన్నట్టు నటించేస్తారు మహిళల పైన. ఆ నువ్వు కానీ, ఆ వరుదు కళ్యాణి కానీ, లేకపోతే శ్యామల కానీ, మీరంతా బయటకు వచ్చి యాక్టింగ్లు చేస్తారు కదా. మరి నిన్న మాట్లాడాడు ఆయన, ఇప్పటి వరకు ఎవరైనా స్పందించారా? అదే ఎవరైనా తెలుగుదేశం నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఏదైనా ఒక చిన్న మాట ఎవరైనా ఉద్దేశించి అన్నారనుకోండి, నిమిషాల ప్రకారంగా అసలు గ్యాప్ ఉండదు, వచ్చి పెద్ద పెద్ద డైలాగులు కొట్టేస్తారు. ఇంకా మా మామూలు సామెతలు కాదు అవన్నీ కూడా, విచిత్రమైన సామెతలన్నీ చెప్పుకుంటూ వస్తారు. మరి ఇప్పుడేమైపోయింది నీతి సూక్తులన్నీ కూడా? ఒక మాజీ ముఖ్యమంత్రి అయి ఉండి బాధ్యతగా ఖండించాల్సింది పోయి, మందలించాల్సింది పోయి, పార్టీ పరంగా అతని పైన చర్యలు తీసుకోవాల్సింది పోయి ఫోన్ చేసి ఎలా ఉంది ఏంటి, నీ పైన దాడి హేయం మేము ఖండిస్తున్నాం, పైగా ప్రభుత్వం పైన విమర్శలా, మీ నాయకులు పంపించి అక్కడికి వెళ్ళి చర్యకు చర్య ఉంటుంది ప్రతి చర్య ఉంటుంది అని చెప్పేసి పెద్ద పెద్ద మాటల.
సంతోషించి ఇంకా మీ హయాంలో చేసినంత దారుణంగా ఎవరు చేయలే. మీ నాయకుల్ని కంట్రోల్లో పెట్టుకో, రెచ్చగొట్టేది నువ్వే, చేయించేది నువ్వే. ఈ వ్యాఖ్యలు జగన్మోహన్ ఈ వ్యాఖ్యల వెనక జగన్మోహన్ రెడ్డి హస్తం కూడా ఉండే ఉంటుందండి. ఎందుకంటే ఇలాంటి లీక్ వ్యాఖ్యలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఆఫీస్ నుంచి వచ్చే వ్యాఖ్యలే, వాళ్ళే మాట్లాడిపిస్తారు. మెయిన్ మనం చూసాం కదా, అక్కడ దాకెందుకు షర్మిలారెడ్డిని మాట్లాడిపించట్లేదా? ఇవాళ షర్మిలని ఎన్ని మాటలు అనిపిస్తున్నారు, వాళ్ళ కార్యకర్తల చేత ఎన్ని బూతులు తిట్టిస్తున్నారు షర్మిలని. అధికారంలో ఉన్నప్పుడు మహిళా నాయకురాలని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, నాయకుల్ని కావచ్చు, ఎన్ని బూతులు తిట్టించారు కార్యకర్తల చేత, వైసీపీ కార్యకర్తల చేత, నాయకుల చేత కూడా తిట్టించారు అనుకోండి, అది వేరే విషయం. అది ఓడిపోయిన తర్వాత కూడా ఎవరైతే కొద్దిగా మెతకగా ఉంటారో, పెద్ద గట్టిగా మాట్లాడరో వాళ్ళని టార్గెట్గా చేసుకొని వాళ్ళు విధానపరంగా మాట్లాడితే వీళ్ళు వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడతారు. వాళ్ళు ఏదైనా ఘాటుగా నువ్వు అవినీతిలో పిహెచ్డి చేసావని మాట్లాడితే వీళ్ళు ఘాటుగా కాదు, నీచంగా హేయంగా మహిళలు ఉద్దేశించి వాళ్ళ క్యారెక్టర్ గురించి వాళ్ళకి రంకులు అంటగడుతూ నువ్వు అక్కడ అది చేసావు ఇక్కడ చేసావు అని చెప్పేసి అంత నీచంగా మాట్లాడే వ్యక్తికి నువ్వు ఫోన్ చేసి పరామర్శించావంటే నేనేమన్నా మాకు అర్థం కావట్లా. నేను మనిషి అనాలా, పశువు అనాలా, లేదంటే ఇంకో దేని జంతువుతో ఏమైనా పోల్చాలా? అసలు ఒక్కొక్కసారి ఎందుకు ఫోన్ చేస్తావు కూడా ఎవరికి అర్థం కాదు. ఏమైనా తలకాయ ఉండి ఏమైనా పరామర్శ అని చెప్పేసి ఫోన్ చేసావా? అసలు జనాలు నవ్వుకుంటారు, ఆ వీడియోలు ఆల్రెడీ సోషల్ మీడియాలో తిరుగుతున్నాయి, మనం తిడతారో, మనం ఈ విషయంలో తలదూర్చకూడదు, పరామర్శల పేరుతో మనం ఫోన్లు చేయకూడదు, తుపుక్కుని మనం మొక్కల మీద ఉమ్మేస్తారని ఇంగిత జ్ఞానం కూడా లేకుండా నువ్వు ఫోన్ చేసావంటే నిన్ను ఏమనాలి అసలు? పైగా మన సాక్షిలో దీని గురించి పెద్ద పెద్ద హెడ్లైన్స్, పెద్ద పెద్ద థంబ్నైల్స్, అన్యాయం, అక్రమం, తెలుగుదేశం గుండాల దాడి, తాలిబాన్ల దాడి, ఆ అనిల్ కుమార్ యాదవ్ని పంపితే ఆడిలు ఎక్కడికి వెళ్ళి కేకలేసేస్తాడు. ఇక్కడ మహిళలు అన్ని మాటలు మాట్లాడారని ఖండించకపోగా మీరు చెప్పే సూక్తులు ఎవరికయ్యా? ఎవరికి మీరు ఇలాంటి నీతులన్నీ చెప్తున్నారు? మీరా? ఇంగిత జ్ఞానం లేదు జగన్మోహన్ రెడ్డి నీకు. కనీసం ఏం మాట్లాడాడు, ఏం జరిగిందని చెప్పేసి అని తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా లేదా నీ పైన? సాధారణంగా ఒక సంఘటన జరిగినప్పుడు మనం స్పందించే ముందు, మనం పరామర్శించే ముందు అసలు ఏం జరిగింది అనేది తెలుసుకోవాలి కదా. నువ్వేం మాట్లాడావు, అసలు ఏం జరిగింది, ఎందుకు నీ పైన నీ ఇంటిపైన దాడి చేశారు, చేసిన వ్యక్తులు ఎవరో, దానికి కారణాలు ఏంటని చెప్పి తెలుసుకున్నావా? తెలుసుకుంటే నువ్వు ఫోన్ చేయవు. ఒకవేళ తెలుసుకునే ఫోన్ చేసావంటే నువ్వు మనిషివి కాదు. అసలు ఏ రాజకీయ నాయకుడైనా సరే మనిషి అయితే కనుక తెలిసిన తర్వాత ఫోన్ చేసాడంటే మనిషి కాదు. అంత నీచంగా మాట్లాడిన వ్యక్తి ఫోన్ చేసి పరా పరామర్శ అంట. ఎలా పోయావా, మనకు అలవాటే కదా.
మనకి గంజాయి బ్యాచ్ని, బ్లేడ్ బ్యాచ్ని, బెట్టింగ్ బ్యాచ్ని, బెట్టింగ్లో ఎవరైనా చనిపోతే ఏదో ఒక ప్రజానాయకుడు చనిపోయిన వ్యక్తిగా కవర్ చేస్తూ వాళ్ళింటికి పరామర్శ, విగ్రహాల ఆవిష్కరణ, వెళ్తూ వెళ్తూ ఒక ఇద్దరినో ముగ్గురినో చంపేయడాలు, పైగా దానిపైన కూడా దాని గురించి కూడా ప్రభుత్వం పైన విమర్శలు చేయడాలు, తొక్కేసేది నువ్వే అయినా సరే. అన్న మన పరామర్శలు ఎలా ఉంటాయా? చిత్రమైన నాయకుడు అని నువ్వు, విచిత్రమైన నాయకుడు నువ్వు. దేశంలో ఏ నాయకుడు కూడా గంజాయి బ్యాచ్ని, బ్లేడ్ బ్యాచ్ని పరామర్శించినట్టు ఎక్కడ దాఖలాలు లేవన్నా ఒక్క నువ్వు మాత్రమే పరామర్శించావు. ఎక్కడ కూడా బెట్టింగ్లో చనిపోయిన వ్యక్తిని పరామర్శించినట్టు, అంటే వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పరామర్శించినట్టు ఎక్కడా లేదన్న మన రాష్ట్రంలోనే ఉంది. వెళ్తూ వెళ్తూ ఇద్దరిని చంపేసావు. సింగయ్య నీ కారు కిందే పడి చనిపోయాడు. ఇప్పటి వరకు సింగయ్య గురించి స్పందించలా. అన్నీ అరాచకాలే, మామూలు అరాచకాలు కాదన్నా దారుణమైన అరాచకాలు సృష్టించుకుంటా ఇవాళ రాష్ట్రాన్ని ఈ స్థాయికి తీసుకొచ్చావు. ఎప్పుడైతే నువ్వు ఏ ముహూర్తాన్ని అధికారంలోకి వచ్చావో కన్నా రాష్ట్రాన్ని మామూలుగా ఆంధ్రప్రదేశ్ అని చెప్తే బూతులు ఎక్కువ మాట్లాడతారు కదా మీ రాష్ట్రంలో మీ రాజకీయ నాయకులు అనే స్టేజికి తీసుకొచ్చావన్న. రాష్ట్రంలో మంత్రి అవ్వాలంటే ఎవరైనా సరే పక్క రాష్ట్రంలో మనం చూసిన ఊరు మనం చూసు, మీ రాష్ట్రంలో మంత్రి అవ్వాలంటే బూతులు బాగా రావాలంట కదా అని అడిగేవారు మమ్మల్ని. మంత్రులు కూడా అలాగే మాట్లాడేవారులే అన్న. కొడాలి నాని కావచ్చు, ఉద్యోగి రమేష్, రోజా కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, ప్రసన్న కుమార్ రెడ్డి మంత్రి గారు కానీ చెప్తున్నా ఉదాహరణకి. ఇలాంటి వ్యక్తులంతా కూడా చాలామంది మాట్లాడారు అన్న అప్పట్లో. బస్ ఏం చెప్పాలనుకుంటున్నారు అసలు? నానా రభస చేసి నానా పెంట చేసి వాళ్ళు వచ్చి మీరు ఉపన్యాసాలు చెప్తూ ఉంటే చేయరా, దాడులు చేయరా? గతంలో పట్టాభి గారు ఏదో అన్నారని చెప్పేసి నిన్ను నిన్ను అనకపోయినా సరే నిన్ను అన్నారని చెప్పేసి ఆపాదించుకొని పార్టీ ఆఫీస్ మీద దాడికి పంపించి, పట్టాభి ఇంటి మీద దాడికి పంపించి నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఏమని మాట్లాడావు? నన్ను అంటే నాకు అభిమానులు ఉండరా, వాళ్ళ మనోభావాలు దెబ్బతినవా, వాళ్ళ హట్ అవరా, వాళ్ళ ఫీల్ అవరా? అందరికీ ఉంటారు అలాగా, అందరికీ అభిమానులు ఉంటారు కన్నా, అందరికీ మనోభావాలు ఉంటాయిగా, అందరూ ఫీల్ అవుతారుగా. ఈ ఎల్లేరు దొరికితే సిక్కేద్రేమో దొరకలేదు, ఆ ఉన్నకాడికి ఏవైతే ఉన్నాయో అవి బద్దలు కొట్టేసి పోయారు. ఇంకా సంతోషించాలి కదా. మీలా తగలెట్టేలేదన్న పార్టీ ఆఫీసులు తగలెట్టేలా తగలెట్టేశారా? అదే నువ్వైతే ఏది ఉంటే తగలబెట్టేసి వచ్చేయని తర్వాత చూద్దాంలే అని చెప్పేసి అని మాట్లాడతావు. ఇవి మొదలుపెట్టింది మనమే, పలికి మొదలుపెట్టింది మనమే, పునాది వేసింది మనమే. ఇవాళ తిరిగి తిరిగి మనకే చుట్టుకుంటున్నాయన్న. అయినా మహిళలను ఉద్దేశించి అంత నీచాతి నీచంగా మాట్లాడిన వ్యక్తిని నువ్వు పరామర్శించడం ఏమాత్రం సమంజసం కాదు. మీ కార్యకర్తలు కూడా ఒప్పుకోరన్న, రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు ఆల్రెడీ.
ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఒక శాసనసభ్యురాలు పైన, పైగా మహిళ పైన అంత నీచాతి నీచంగా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఫోన్ చేసి పరామర్శించాడురా అనేది ఒక దరిద్రం అన్న. దాన్ని ఎవడు కూడా ఎక్స్ప అంగీకరించడు దాన్ని. ఎకనైనా సరే ఇలాంటి రోత బ్యాచ్ల్ని సమర్థించమాకు, వీలైతే ఖండించు. పార్టీ పరంగా ఏమైనా చర్యలు తీసుకుంటే ఇంకా మంచిది. పర్వాలేదురా బాబు, జగన్మోహన్ రెడ్డి మహిళలకి గౌరవిస్తాడు, ఇదిగో పలానా వ్యక్తి ఇలా మాట్లాడాడు కాబట్టి పార్టీ పరంగా చర్యలు తీసుకున్నాడు, సస్పెండ్ చేసాడనో ఇంకోటనో ఇంకోటనో అనే పేరు ఉంటుంది. అవి ఏమీ చేయకుండా సమర్థించమాకన్నా. ఇలాంటి విషయాలు కొన్ని నేర్చుకోవాలి. చంద్రబాబు నాయుడు గారిని తీసి చూసి నువ్వు కొన్ని నేర్చుకోవాలన్నా. చంద్రబాబు నాయుడు గారిని చూసి కొన్ని నేర్చుకో. ఎవరైనా తెలుగుదేశం నాయకులు కానీ కార్యకర్తలు కానీ మహిళల పట్ల అసభ్యకరంగా మాట్లాడితే ఇమీడియట్గా పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారన్న. ఒక కమిటీ వేస్తారు. విచారణ జరిగిన తర్వాత తప్పు చేస్తే తప్పు, లేకపోతే లేదు. కనీసం అలాంటి ఒక ప్రకటన అన్నా చేయన్నా. నువ్వు బ్యాక్ ఎండ్లో తీసుకున్నావు తీసుకో పక్కన పెట్టేసే, కనీసం ఒక ప్రకటన అన్నా. లేదు నేను ఏమీ చేయను సమర్థించుకుంటా పోతానంటే వచ్చే ఎలక్షన్ నాటికి నీకు ఆ పదకొండు కూడా మిగిలి గుర్తుపెట్టుకో.